Audio Jungle.
అందరికీ నమస్కారం. ఎన్నికల ప్రచారంలో ktr కనుక వ్యవహారం చూస్తుంటే రోజు రోజు కూడా శృతి మించుతున్నది. ప్రగతి నివేదన సభ నిర్వేదంలో ఉన్నటువంటి టీఆర్ఎస్ ఆశీర్వాద సభల పేరుతోటి ఎన్నికల ప్రచారాన్ని నిర్వహిస్తూ నేడు శాపనార్థాల సభగా మారేటువంటి పరిస్థితులు ఈ రాష్ట్రంలో నెలకొన్నాయి. దూషించడం, నిందించడం, బెదిరించడం ఇవన్నీ చూస్తుంటే వీళ్ళకు విడ్డూరంగా ఉంది. 4 సంవత్సరాలలో మీరు చేసినటువంటి పరిపాలనలో మంచి చెడులను చెప్పకుండా ఇతరులను దూషించడం, పరుష పదజాలంతో మాట్లాడేటువంటి పరిస్థితి చూస్తుంటే ఇవాళ వారికి కూడా ఈ సందర్భంగా నేను చాలా విషయాలు గుర్తు చేయాలనే ఉద్దేశంతో గుర్తు చేస్తున్నా. ఇవాళ ktr మాట్లాడుతుండు గడ్డాలు ఏకమయ్యాయని. అరే ఓ పేడుమూతి బోడిలింగం, ఈ గడ్డాలని ప్రజలు ఏకం చేసిందే మీ కుటుంబ దోపిడీని అడ్డుకోవడం కోసమే గడ్డాలను ప్రజలు ఏకం చేశారన్న విషయం మీరు గుర్తుపెట్టుకోవాలి. ఇవే గడ్డాలతోటి 2004లో 2009లో ఎన్నికల్లో తమరు పొత్తు పెట్టుకున్న విషయం మరిచారా అని ktr గారిని అడుగుతున్నా. మాట్లాడితే గడ్డాలు ఏకమయ్యాయి అంటారు. మరి ఈ గడ్డాలు కాళ్ళు పట్టుకున్నప్పుడు, ఈ గడ్డాలతో పొత్తు కుదిర్చినప్పుడు మీకు అర్థం కాలేదా అని చాలా సూటిగా అడుగుతున్నా. నీ పేడు మూతికి గడ్డాల గురించి మాట్లాడేటువంటి అర్హత లేదు అని KTRకు చాలా సూటిగా ఈ సందర్భంగా చెప్తున్నా. అయ్యా ktr, నువ్వు IT మంత్రివో లూటి మంత్రివో కానీ 60 సంవత్సరాలలో జరగనిది 4 సంవత్సరాల్లో ఏ రకంగా జరుగుతుందని పదే పదే మీటింగులలో చెప్తున్నావు. ఈ 60 సంవత్సరాలలో జరగని దోపిడీ, ఈ 60 సంవత్సరాల్లో జరగని విధ్వంసం తెలంగాణలో ఈ 4 సంవత్సరాల్లో మీరు ఏ రకంగా చేసిండ్రో సమాధానం చెప్పగలుగుతావా అని ktR ప్రశ్నిస్తున్నా. 60 సంవత్సరాలలో 16 మంది ముఖ్యమంత్రులు 69,000 కోట్ల అప్పు చేస్తే 4 సంవత్సరాలలో మీ కుటుంబం 2 లక్షల కోట్ల అప్పు చేసింది. ఇది ఏ రకంగా సాధ్యమైందని ktr అడుగుతున్నా. 60 సంవత్సరాల్లో జరగని దోపిడీ 4 ఏళ్లలో చేసిన చరిత్ర మీది. 60 సంవత్సరాల్లో జరగని అప్పులని మీరు 4 ఏళ్లలో చేసిన చరిత్ర ఉన్న మీరు అభివృద్ధిని ఎందుకు చేస్తలేరు అని చాలా సూటిగా అడుగుతున్నాను. ఈ రకంగా ప్రజాకూటమిలో ఉన్నటువంటి ఒక పార్టీ 2000 రూపాయల పింఛన్ ఇస్తామంటే ktr చాలా బహిరంగ సభలో చెప్పిండ్రు, ఇవేమన్నా వేలం పాటలా, 2000 రూపాయలు ఇస్తారంట అని మాట్లాడిన kcr ఇవాళ సౌత్ బడ్జెటే సరిపోదని చెప్పినటువంటి ktr ఇవాళ ఆ పార్టీ 2000 ఇస్తానంటే, కూటమిలో భాగస్వామ్యం ఉన్న పక్షాలు 2000 ఇస్తానంటే ఇవాళ 2016 అని, 3000 ఇస్తానంటే 3016 ఇవాళ మీ పాక్షిక మేనిఫెస్టోలో పెట్టినటువంటి చరిత్ర మీది. మరి పెళ్లిళ్లకు కట్నాలు చదివించినట్టు 2016 3016 అని చెప్తున్నటువంటి మీరు గతంలో 2000 అన్నప్పుడే సాధ్యం కాదని చెప్పిండ్రు, సౌత్ బడ్జెట్ కూడా సరిపోదని చెప్పిండ్రు. మరి మీ పాక్షిక మేనిఫెస్టోలో ఎన్ని చెప్తే మొత్తం బడ్జెట్లో, మొత్తం కనుక మేనిఫెస్టోలో ఏ బడ్జెట్ పెడతారో మీరు స్పష్టత ఇస్తారని ktr సూటిగా అడుగుతున్నా. మీరు చేస్తే సంసారం, ఇతరులు చేస్తే వ్యభిచారం అన్న వ్యవహారంగా ఉంది మీ వ్యవహారం అని చాలా సూటిగా అడుగుతున్నాను. ఇవాళ ఓట్లు డబ్బల పడే వరకే మిషన్ భగీరథ ద్వారా నీళ్ళు ఇస్తానని చెప్తున్నాడు ktr. అయ్యా, మీ తండ్రి గారిని అడగండి, ప్రగతి నివేదన సభలో 22,000 గ్రామాలకు నీళ్ళు ఇచ్చాం, 1300 గ్రామాలు ఉన్నాయి, ఇంకా 8 రోజులలోనే నీళ్ళు ఇస్తామని చెప్పాడు. ఒక నెల తర్వాత జరిగినటువంటి నిజామాబాద్ బహిరంగ సభలో ఇంకా నీళ్ళు ఇవ్వడానికి 3 నెలలు అని చెప్పాడు. మీ నాన్న ఒక నెలల వ్యవధిలోనే 2 డేట్లు చెప్తే ఓట్లు డబ్బలు పడే నాటికే నీళ్ళు ఇస్తామని నువ్వు చెప్తున్నావు. మీ తండ్రి కొడుకులు ఇద్దరు కూర్చొని ఫస్ట్ క్లారిటీ తీసుకోండి, ఎప్పటి వరకు నీళ్ళు ఇస్తామనేది. మీకు క్లారిటీ లేకుండా మీరు ప్రజల్ని కన్ఫ్యూజ్ చేసేటువంటి వాతావరణాన్ని వదులుకోమని నేను ktr గారికి చెప్తున్నా. ఇవాళ నీతులు చెప్తున్నాడు బహిరంగ సభలలో, 6 నెలల కాళేశ్వరం ప్రాజెక్టును పూర్తి చేస్తామంటుండు. అయ్యా ఓ ktr గారు, 6 నెలలనే కనుక కాళేశ్వరం పూర్తి చేసేటట్టుకుంటే ఇంకా నీకు 9 నెలలు పరిపాలన చేసే అవకాశం ఉన్నప్పుడు ఆ 9 నెలలు పరిపాలన చేసి కాళేశ్వరం ప్రాజెక్టు పూర్తి చేసినాక ఎన్నికలకు ఎందుకు పోలేదని అడుగుతున్నా. ఆ 9 నెలల పరిపాలనలో మిగిలినటువంటి మంచినీళ్ళు ఇచ్చినాకనే ఎందుకు పోలేదని అడుగుతున్నా. ఆ 9 నెలల కాలంలో హామీలన్నీ నెరవేర్చినాక ఎందుకు పోలేదని ktr గారిని చాలా సూటిగా ఈ సందర్భంగా అడుగుతున్నాను. ఇవాళ మాట్లాడితే కాంగ్రెస్కు లీడర్ లేడు, టీడీపీకి క్యాడర్ లేదంటుండు. ఇవాళ క్యాడర్ ఉన్నది, లీడర్ ఉన్నది మా పార్టీ. ఇవాళ కాంగ్రెస్కు క్యాడర్లు లీడర్లు అన్ని పార్టీలకు ఉన్నది. అసలు క్యాడర్ లేని పార్టీ, లీడర్ లేని పార్టీ, కమిటీ లేని పార్టీ ఏదైనా ఉన్నది ఈ రాష్ట్రంలో అంటే trs party. మీరు నాటి నుంచి నేటి దాకా మీ పార్టీలో ఉన్నటువంటి అన్ని పదవులలో ఉన్నది విపక్షాల నుంచి వచ్చిన.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.